మార్చి 31వ తేదీన మహబూబాబాద్ జిల్లా Boring Thanda శివారు వద్ద అయితే ఒక వ్యక్తిని అయితే దుండగులు హత్య చేశారు. ఈ కేసుకు సంబంధించి అయితే పోలీసులు కేసు నమోదు చేసి అయితే విచారణ చేపట్టారు. అయితే పార్థసారథి అనే వ్యక్తి అయితే Dantalapally లోని జ్యోతిరావు పూలే బారుల పాఠశాలలో అయితే హెల్త్ సూపర్వైజర్గా పనిచేస్తున్నారు. ఆయనే ఇక్కడ ఏంటి Badrachalam లో అయితే ఉంటారు. సో ఏం జరిగిందంటే మార్చి 31న ఇంటి నుంచి స్కూల్కు వస్తుంటే Boring Thanda వద్ద అయితే గుర్తు తెలియని దుండగులు అయితే ఇనుప రాళ్ళు గుడ్డలతో దాడి చేసి హత్య చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు అయితే విచారణ చేపట్టారు. అయితే పార్థసారథి భార్య స్వప్నపై పోలీసులకు అనుమానం రావడంతో అయితే ఆమె కాల్ డేటాను అయితే సేకరించి పరిశీలించారు. అయితే ఆమె ఎక్కువసార్లు విద్యాసాగర్ అనే వ్యక్తితో మాట్లాడినట్లయితే పోలీసులు గుర్తించారు. విద్యాసాగర్ AP లోని ఒక ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నారు. అయితే స్వప్నకు విద్యాసాగర్కు 2016లో పరిచయం అయింది. ఆ తర్వాత పరిచయం కాస్త వివాహేతర సంబంధంగా మారింది. ఈ వివాహేతర సంబంధం గురించి భర్త పార్థసారథి కూడా కొద్ది రోజులు అంటే కొద్ది సంవత్సరాల క్రితం తెలిసింది. దీనిపై పలుమార్లు పెద్ద మనుషుల మధ్య అయితే పంచాయతీ కూడా జరిగింది. అయినప్పటికీ కూడా స్వప్న తన తీరును మార్చుకోలేదు. విద్యాసాగర్తో అయితే వివాహేతర సంబంధం కొనసాగిస్తుంది. అయితే ఈ మధ్య వీరి మధ్య గొడవలు ఎక్కువ అవుతున్నాయి. నువ్వు ఎందుకు ఇంట్లో పెద్దలు చెప్పినా ఎందుకు పట్టించుకోవట్లేదు అని చెప్పేసి కూడా పార్థసారథి స్వప్న నిలదీయడం జరిగింది. అయితే చివరికి స్వప్న ఏం చేసిందంటే తమ మధ్య భర్త పార్థసారథి అడ్డుగా ఉన్నాడని వెంటనే అతన్ని అడ్డు తొలగించుకోవాలని చెప్పేసి కూడా నిర్ణయించుకుంది. ఈ విషయాన్ని కూడా ప్రియుడు విద్యాసాగర్కి అయితే చెప్పింది. వీరిద్దరు కలిసి అంటే మనం చూసుకోవచ్చు, కొత్తగూడెం చెందిన ముగ్గురు వ్యక్తులకైతే సుఫారీ ఇచ్చారు. 5 లక్షల సుఫారీ ఇచ్చి పార్థసారథిని హత్య చేయాలని చెప్పేసి కూడా వారికి చెప్పారు. ఈ క్రమంలోనే మార్చి 31వ తేదీ అయితే పార్థసారథి స్కూల్కు వస్తున్న క్రమంలో అయితే భార్య స్వప్న విద్యాసాగర్కు ఫోన్ చేసింది. తన భర్త స్కూల్కు బయలుదేరారని, ఇదే చంపడానికి సరైన సమయం అని చెప్పేసి కూడా స్వప్న ప్రియుడికి చెప్పడంతో అయితే ప్రియుడు సుపారీ గ్యాంగ్కు ఫోన్ చేసి అయితే సమాచారం ఇచ్చారు. దీంతో అక్కడ Boring Thanda వద్ద కాపు కాసిన దుండగులు అయితే పార్థసారథిని అడ్డగించి అయితే ఇనుప రాళ్ళు గొడ్డలతో దాడి చేసి హత్య చేశారు. ఫైనల్గా ఆ కేసు మిశ్రమాన్ని అయితే పోలీసులు ఛేదించారు. వివాహేతర సంబంధమే ఈ హత్యకు కారణం అని చెప్పేసి కూడా పోలీసులు నిర్ధారించారు. విద్యాసాగర్ను అలాగే స్వప్నను కూడా పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు పంపారు.